Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి Mangalagiri Railway Station దగ్గర అయితే ఉన్నాం. సో ఇది వచ్చేసరికి మనకి అమరావతికి ఒక గేట్ వే లాగైతే ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అమరావతికి మంగళగిరి స్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ స్టేషన్ అయితే అవుతుంది అనమాట. సో ఈ Mangalagiri Railway Station అనేది అమృత్ భారత్ స్కీమ్లో అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ ఏంటంటే ఈ వీడియోలో ఏమేమి వర్క్స్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి డెవలప్మెంట్స్ చేస్తున్నారు, తర్వాత ఇంకేమి చేయాలనేది ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసరికి Mangalagiri Railway Station దగ్గర అయితే ఉన్నాం. వందేళ్ల చరిత్ర ఉన్న Mangalagiri Railway Station అయితే డెవలప్ చేస్తున్నారు. అమరావతి రాజధానికి కనెక్టివిటీ కోసం అయితే మంగళగిరి రైల్వే స్టేషన్ని అమృత భారత్ స్కీమ్లో భాగంగా అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అయితే డెవలపింగ్ అయితే జరుగుతుంది. సో ప్రజెంట్ మనం చూస్తున్నది వచ్చేసరికి ఎంట్రన్స్ గేట్ అనమాట. Friends, Mangalagiri railway station outside wall art అయితే సూపర్గా అయితే ఉంది. సో Mangalagiri అంటే మనందరికీ తెలిసిందే, చేనేతకి పెట్టింది పేరు. సో అదంతా కూడా మనకు వాల్ ఆర్ట్ రూపంలో అయితే మనకి ఇక్కడైతే వేయటం అయితే జరిగింది. సూపర్ అయితే ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఇది Mangalagiri railway station first look అనమాట. సో పక్క వాల్ ఆర్ట్, మరో పక్క స్టేషన్ ఎంట్రన్స్కి వచ్చేసరికి డబల్ వే లైన్, మధ్యలో సెంట్రల్ లైటింగ్ చాలా బాగా అయితే డెవలప్ అయితే చేశారు. సో రాజధానికి సపోర్టింగ్ స్టేషన్గా అయితే Mangalagiri Railway Station అయితే చాలా అద్భుతంగా అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. పార్కింగ్ కానీ చాలా అయితే బాగున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి ప్లాట్ఫామ్ నెంబర్ 1 వైపు అయితే పార్కింగ్ ఏరియా అనమాట. సో ఓవరాల్గా ఫ్రంట్ లుక్ Mangalagiri Railway Station చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. సింప్లీగా చాలా బాగుంది డిజైను Mangalagiri Railway Station సూపర్ కదా, సింప్లీగా చాలా బాగుంది స్టేషన్ ఫ్రంట్ లుక్ అయితే. ఫ్రెండ్స్, ఇక Mangalagiri అంటే మనందరికీ చేనేతకి పెట్టింది పేరు కదా. సో దాన్ని గుర్తు చేస్తూ సో దాన్ని అంబాసిడర్గా తీసుకుని అయితే ఇక్కడ ఒక స్టాచ్యూ లాంటిది అయితే పెడతాం జరిగింది. సో పక్కనే మనకి అమరావతి సచివాలయ నమూనా ఒక స్టాచ్యూ అయితే పెడతాం అయితే జరిగింది. సో ఈ రెండు అయితే చాలా అట్రాక్షన్గా చాలా బాగున్నాయి. సో ఇది ఓవరాల్గా ఫ్రంట్ నుంచి Mangalagiri Railway Station లుక్ అనమాట. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి మనకి Mangalagiri railway station front part వచ్చేసరికి పెయింట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి క్యాంటీన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. నవులూరు సైడ్ వచ్చేసరికి క్యాంటీన్ వర్క్స్, తర్వాత అటు వచ్చేసరికి ఇంకా ఎంట్రన్స్ సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ Mangalagiri రైల్వే స్టేషన్లో ఇంకో మరో అట్రాక్షన్ ఏంటంటే వుడెన్తో చేసినటువంటి వాల్ ఆర్ట్స్ అనమాట. మీరు చూసుకోవచ్చు, మన జాతీయ చిహ్నం, తర్వాత Mangalagiri పానకాల స్వామి టెంపుల్కి సంబంధించినటువంటి, తర్వాత గౌతమ బుద్ధుడికి సంబంధించినటువంటి వుడెన్తో చేసినటువంటి ఇమేజెస్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది వచ్చేసరికి టికెట్ బుకింగ్ కౌంటర్ అనమాట మనకి. సో ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గర ఉన్నటువంటి టికెట్ బుకింగ్ అనమాట. ఫ్రెండ్స్, ఇక ఇది చూస్తున్నది వచ్చేసరికి మంగళగిరి రైల్వే స్టేషన్లో ఏ ఏ సర్వీసులు అందుబాటులో అయితే ఉన్నాయి అంటే, సర్వీస్ అంటే రైల్వే కాదండి. సో ఏమేం వసతులు అందుబాటులో ఉన్నాయి అవన్నీ కూడా ఒక చార్ట్ రూపంలో అయితే పెట్టడం జరిగింది. సో స్టేషన్ మొత్తం అయితే వాల్ ఆర్ట్స్ అయితే నింపేశారు. క్యాక్ అయితే ఉన్నాయి. వాల్ ఆర్ట్స్ మాత్రం సూపర్, నాకైతే చాలా బాగా నచ్చింది Mangalagiri railway station. ఫ్రెండ్స్, ఇక Mangalagiri రైల్వే స్టేషన్ వచ్చేసరికి అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. దాదాపు 12.06 కోట్లతో అయితే ఈ స్టేషన్ అయితే డెవలప్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఈ స్టేషన్కి వచ్చేసరికి మొత్తం మనకు 4 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. మనకు ప్రజెంట్ అయితే 2 ప్లాట్ఫామ్స్ అయితే వర్క్లో అయితే ఉన్నాయి. 1 and 4 అయితే వర్క్లో అయితే ఉన్నాయి. ఇంకా మిగిలిన 2, 3 అనేది ఇంకా కన్స్ట్రక్షన్ చేయాలి. సో వర్క్స్ అయితే ప్రాసెస్లో అయితే ఉంది. సో రీసెంట్గా అయితే కొలతలు అయితే వేయటం జరిగింది అనమాట సెకండ్ ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి. సో ఇక మనకు అందరికీ తెలిసిందే కదా, అమృత భారత్ స్కీమ్లో అనేసరికి మనకు విశాలమైన పార్కింగు, తర్వాత విశాలమైనటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్, తర్వాత విశాలమైనటువంటి ఎగ్జిక్యూటివ్ వెయిటింగ్ హాల్ రూమ్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా దివ్యాంగులకు సపరేట్గా ర్యాంపులు అయితే ఉంటాయి. తర్వాత దివ్యాంగులకు సపరేట్గా వాష్రూమ్స్ అయితే కడతారు. రాజధాని అమరావతికి కనెక్టివిటీ స్టేషన్గా అయితే దీన్ని అయితే డెవలప్ అయితే చేస్తున్నారనమాట. సో చాలా వేగంగా అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయని నేను చెప్పొచ్చు. సో ప్రజెంట్ వచ్చేసరికి ప్లాట్ఫామ్ నెంబర్ 4 తర్వాత నవులూరు వైపు అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇక Mangalagiri రైల్వే స్టేషన్ చూసారు కదా, బ్యూటిఫుల్ లొకేషన్ అనమాట. ఏ విధంగా అయితే ఉందో, ఒక పక్క కొండ, మరో పక్క గ్రీనరీ, ఒక పక్క రైల్వే జర్నీ, సూపర్ అయితే ఉంటుంది స్టేషన్ అయితే. ఫ్రెండ్స్, వచ్చేసరికి మనకి ప్లాట్ఫామ్ నెంబర్ 2 నుంచి 4కి వెళ్ళడానికి అయితే స్టెప్స్ అనమాట. స్టెప్స్కి కూడా వాల్ ఆర్ట్ అయితే వేయటం జరిగింది. చూడండి ఎలా ఉందో, వాటర్ ఫాల్స్ పడుతున్నట్టుగా అయితే వేశారు. చాలా బాగుంది. ఇలా నేను ఎక్కడా చూడలేదు ఈ రైల్వే స్టేషన్లో. సీనియర్ సిటిజన్స్కి, దివ్యాంగులు వెళ్ళటానికి అయితే లిఫ్ట్ అనేది కూడా అయితే ఏర్పాటు చేశారు. సో మీరు చూస్తున్నది వచ్చేసరికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనమాట. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది అయితే చాలా చిన్నగానే ఉంది. సో మేబీ ఇంకోటి ఏమైనా కన్స్ట్రక్షన్ చేస్తారేమో పెద్దది తెలియదు, కానీ ప్రజెంట్ ఉన్నదైతే చాలా చిన్నది అయితే అనిపించింది నాకు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి Mangalagiri railway station overall look అయితే చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది ఈ లొకేషన్ అంతా కూడా. ఫ్రెండ్స్, ప్రజెంట్ వచ్చేసరికి మనం ప్లాట్ఫామ్ నెంబర్ 4 దగ్గర అయితే ఉన్నాం. సో ఈ ప్లాట్ఫామ్ నెంబర్ 4 దగ్గర ఇప్పుడే ఒక గూడ్స్ అయితే వస్తుంది. సో ఇక ప్లాట్ఫామ్ నెంబర్ 4 దగ్గర అయితే వర్క్స్ అయితే పెయింట్ వర్క్స్ సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. మనకు ఆ ప్లాట్ఫామ్ నెంబర్ 4 దగ్గర చివర మనకు వైట్ బార్డర్ కనిపిస్తుంది చూసారా, ఆ వైట్ బార్డర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. సో ఇటు నవులూరు సైడ్ అయితే మనకి అవుట్ సైడ్ మొత్తం కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో టికెట్ కౌంటర్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇటు పక్క. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ప్లాట్ఫామ్ నెంబర్ 4 వైపు నుంచి ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడైతే ఇంకా వర్క్స్ జరుగుతున్నాయి.
ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి Mangalagiri Railway Station నవులూరు వైపు నుంచి ఎంట్రీ అనమాట. సో ఒకప్పుడు మంగళగిరి రైల్వే స్టేషన్కి ఒకవైపు ఎంట్రీ అయితే ఉండేది. ఇది నూతనంగా అయితే ఏర్పాటు చేశారు, నూతనంగా కన్స్ట్రక్షన్ చేశారు ఈ బిల్డింగ్ అంతా. సో బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకైతే వెయిటింగ్ హాల్, తర్వాత టికెట్ వెండింగ్ మిషన్స్ అయితే ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకైతే క్యాంటీన్ అయితే ఉంటుంది. ప్లాట్ఫామ్ నెంబర్ 4 వైపు అయితే గౌతమ్ బుద్ధ స్టాచ్యూ అయితే పెట్టారు. దాని పక్కనే ఇంకొక స్టాచ్యూ అయితే పెట్టారనమాట. సో ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది Mangalagiri Railway Station అయితే. ఫ్రెండ్స్, మనకి స్టేషన్లో మనకి ఎక్కడ చూసినా కూడా ఇలా సర్వీస్ బోర్డ్స్ అయితే మనకు కనిపిస్తాయి అనమాట. ఈ స్టేషన్లో ఏమేమి సర్వీస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా బోర్డుగా పెట్టారు. ఫ్రెండ్స్, ఇక ప్లాట్ఫామ్ నెంబర్ 4 వైపు అయితే వర్క్స్ అయితే ఇంకా జరుగుతున్నాయి. ఎగ్జిక్యూటివ్ లాంజ్కి సంబంధించినటువంటి వర్క్స్ జరుగుతున్నాయి. తర్వాత టికెట్ కౌంటర్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా జరుగుతున్నాయి. సో దానికి ఆపోజిట్లోనే మనకైతే వెయిటింగ్ హాల్ అయితే ఉంది. ఆ వెయిటింగ్ హాల్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా అయితే జరుగుతున్నాయి. ఈ Mangalagiri Railway Station వచ్చేసరికి మనకి దాదాపు 100 ఏళ్ళ చరిత్ర అయితే ఈ స్టేషన్కి అయితే ఉంది. సో ప్రతిరోజు ఇక్కడ వచ్చేసరికి మనకి 34 రైళ్ళు అయితే ఆగుతాయి అనమాట. ఎక్స్ప్రెస్ రైలు కూడా ఈ వే నుంచి అయితే వెళ్తాయి. త్వరలో ఎక్స్ప్రెస్ రైల్స్ కూడా ఇక్కడైతే హాల్ట్ అయితే ఇస్తారు. ఎందుకంటే అమరావతికి కనెక్టివిటీ స్టేషన్గా అయితే Mangalagiri Railway Station అయితే చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే అమృత్ భారత్ స్కీమ్లో అయితే ఈ స్టేషన్ అయితే డెవలప్ చేస్తున్నారు. సో అంతేకాకుండా Mangalagiriలో మనకు వచ్చేసరికి ఎయిమ్స్ ఆసుపత్రి, తర్వాత కొన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయాలు అయితే ఉన్నాయి. సో వాటి కోసం అనమాట ఆల్రెడీ సికింద్రాబాద్ నుంచి మనకైతే ఒక స్పెషల్ ట్రైన్ అయితే నడుస్తుంది. సో అది కూడా Mangalagiriలో అయితే ఆగుతుంది కాబట్టి సో Mangalagiri Railway Station అయితే ఇంకా బాగా డెవలప్ అయితే అవుతుంది ఫ్యూచర్లో. ఫ్రెండ్స్, మనకి అక్కడ స్టేషన్ దగ్గర చిన్నపిల్లలందరినీ కూడా తీసుకొచ్చారు. స్కూల్ చిల్డ్రన్స్ అనుకుంటా అంతా కూడా. సో స్టేషన్ విజిట్ చేయటానికి తీసుకొచ్చారో లేకపోతే ఎక్కడికైనా ఎక్స్కర్షన్కి వెళ్తున్నారో తెలియదు, కానీ పిల్లల హడావిడి అయితే చాలా ఎక్కువగా ఉంది. ఫ్రెండ్స్, ఇదంతా కూడా Mangalagiri station platform number 1 వైపు అవుట్ సైడ్ లుక్ అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం, అలాగే అమరావతి క్యాపిటల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు. Until then keep be happy. Bye.